నిజం అవ్వాలి, మీరందరూ సంతోషంగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. డైరెక్టర్స్ని ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు నన్ను కలవడంతో ఇలాంటి అసోసియేషన్ ఉంది, నాకు తెలిసిన డైరెక్టర్స్ రాజేష్, వీర్ శంకర్ గారు, ఇట్లాంటి కొంతమంది డైరెక్టర్స్ నాకు తె- మీ ఎనర్జీకి నా సపోర్ట్ ఇవ్వడం, మీ కాంట్రి మీరు ఎంతో ఆలోచించి ఎంతో కాంట్రిబ్యూషన్, మీ అసోసియేషన్కి నా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. And I congratulate you all on ఇక్కడున్న డైరెక్టర్స్ అందరికీ, అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారం. ఆ, మీ అందరి ముందు నేను చాలా చిన్నవాడిని వయసులో, మీరు చూసిన లైఫ్ ఎక్స్పీరియన్స్లో కూడా చాలా చిన్నవాడిని. నన్ను ఇలా పిలిచి ఈ సందర్భంలో మీ అందరితో భాగం చేయడం నాకు- ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరందరూ డ్రీమర్స్. నాకు తెలుసు ఈ లైఫ్ ఎలా ఉంటుందో.
ఈ హెల్త్ కార్డ్ అవసరం మీకు రాకూడదు అని అందరం కోరుకుంటాము. కానీ వచ్చినప్పుడు ఒక భరోసా మీకు హ్యాపీగా ఏదైనా ప్రాబ్లం వస్తే ఇది హెల్త్ కార్డు ఉంది అనే ఒక నమ్మకం కోసమే దీనికోసం కష్టపడ్డాం. అండ్ thank you event చేయటానికి.
సో బన్నీవాస్ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.